Telangana రాష్ట్రంలో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ 14కు పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందన్నారు తెలంగాణ పిసిసి ఉపాధ్యక్షుడు chamala kiran kumar reddy. రాష్ట్రంలో congress పార్టీ ఇటీవల సాధించిన విజయంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఓటమిపై కూడా పూర్తి స్థాయిలో చర్చిస్తామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల పోటీలో అన్ని సామాజిక వర్గాల నాయకులకు అవకాశం కల్పిస్తామన్నారు. పార్టీని బలోపేతం చేయడంతో పాటు క్యాడర్లో ఉత్సాహాన్ని పెంపొందించేందుకే విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నామంటున్న తెలంగాణ పిసిసి ఉపాధ్యక్షుడు chamala kiran kumar reddyతో మా ప్రతినిధి Ramprasad face to face.
Telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడానికి ముందైతే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చినాక తొలిసారి కూడా విస్తృత స్థాయి సమావేశానికి అయితే కార్యాచరణ రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మనకు తెలిపేందుకైతే ఇక్కడ టీపీసీసీ ఉపాధ్యక్షులు chamala kiran kumar reddy తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో మీరు మళ్ళీ విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. ఇది దేనికోసం నిర్వహిస్తా ఉన్నారు? ముఖ్యంగా స్థానిక సంస్థల గురించా, లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో కసరత్తుకు సంబంధించా?
ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల కసరత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమమే రేపు జరగబోతుంది. 28 తారీఖు నాడు భారతదేశంలో అందరు నాయకులు కూడా నాగ్పూర్కి రాబోతున్నారు. నాగ్పూర్లో బహిరంగ సభ ఉంది. బహిరంగ సభకు కూడా నాగ్పూర్కు మహారాష్ట్రకు అతి దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఛత్తీస్గఢ్, తెలంగాణ లాంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా మా నాయకులు, మా కార్యకర్తలు తరలి వెళ్ళాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి రేపు చర్చలో ముఖ్యంగా 28వ తారీఖు నాగ్పూర్ జరగబోయే బహిరంగ సభ గురించి చర్చ జరుగుతుంది. రెండోది, మొన్న గెలిచినటువంటి పరిస్థితి, ఎక్కడెక్కడ గెలిచినాము, ఎక్కడెక్కడ ఓడిపోయినాము. ఓడిపోయిన దగ్గర కూడా ఈరోజు మీరు చూసినట్టయితే హైదరాబాద్ నగరంలో కూడా మనకు 25 సీట్లలో ఏ సీటు కూడా సాధించుకోలేని పరిస్థితి వచ్చింది. దానికి కారణాలు ఏంటి? మరి హైదరాబాద్లో నగరంలో ఉన్నటువంటి అర్బన్ ఓట్స్ని మనం ఎందుకు పోలరైజ్ చేసుకోలేకపోయినాం అనే ఒక అంశం మీద కూడా రేపు చర్చకు రాబోతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా 3 పార్లమెంట్లు ఉన్నాయి. రేపు పార్లమెంట్లో మనకు 12 నుంచి 14 సీట్లు రావాలంటే ఉత్తర తెలంగాణలో congress ఆల్రెడీ మనము అనుకోని విధంగా ఫలితాలు వచ్చినాయి. ఎందుకంటే మీరు వరంగల్ లాంటి పార్లమెంట్లో కూడా 7కి 7 నియోజకవర్గాలు గెలిచినటువంటి పరిస్థితి కనపడుతుంది ఆ పార్లమెంట్లో. అలాగే పెద్దపల్లి లాంటి పార్లమెంట్లో, కరీంనగర్ లాంటి పార్లమెంట్లో కూడా పాజిటివ్ వే వచ్చింది. కొంత మనం నిజామాబాద్లో కూడా వైఫల్యం చెందడానికి కారణాలు ఏంది? ఎందుకంటే మొదటి ఫలితాలు ఎర్లీ రిజల్ట్స్ అప్పుడు ట్రెండ్స్లో congress ముందంజలో ఉన్నటువంటి నిజామాబాద్లో కూడా లాస్ట్లో బాల్కొండలో సునీల్ రెడ్డి గారు, తర్వాత ఆర్మూర్లో వినయ్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఓడిపోవడం, వీటన్నిటి మీద ఒక తీవ్రమైన చర్చ జరగబోతుంది రేపు. ప్లస్ అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యంగా కార్యకర్తలు, జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, రెంటల్ చైర్మన్స్ని కలవలేదు కాబట్టి రేపు వాళ్ళకు కూడా ఒక అవకాశం ఉంటుంది ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి. ముఖ్యమంత్రి గారు కూడా వారిని ఉద్దేశించి ప్రసంగం చేయబోతున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల మీద డిస్కషనే ఉంటుంది.
అదేవిధంగా మనం చూస్తే ఇటీవల జరిగిన ఎన్నికల్లో మీకు ఓటు బ్యాంక్ అయితే పెరగడం జరిగింది. అంటే మనం గత ఎన్నికలతో పోల్చుకుంటే ఓట్ పర్సంటేజ్ అనేది congress పార్టీకి ఈసారి గణనీయంగా పెరిగింది. అంటే ఇది ఎన్నికలలో మన పార్లమెంట్ ఎన్నికలలో ఎన్ని సీట్లు సాధించే అవకాశం ఉండబోతా ఉంది?
మీరు చూసినట్టయితే 38% ఓట్ బ్యాంక్ పెరిగింది. పార్లమెంట్ ఎన్నికలలో నేను అనుకునే దాని ప్రకారం బీజేపీ కూడా 2018 నుంచి 2023కి 7 నుంచి 14% పెరిగింది. ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ఈ ఎలక్షన్ congress వర్సెస్ బీజేపీ ఎలక్షన్గా మారబోతుంది తెలంగాణలో. ఉత్తర తెలంగాణలో డెఫినెట్గా బీజేపీకి కొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్కి మాత్రం 12 నుంచి 14 సీట్లు. ఎందుకంటే మీరు చూసినట్టయితే పెద్దపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, ఖమ్మం, వరంగల్, నల్లగొండ, భువనగిరి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, చేవెళ్ళ ఇలా చూసుకుంటూ పోతే మనం ఈ మెదక్, జహీరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ 4 ప్రాంతాలలోనే మనకు బీఆర్ఎస్కి గతంలో ఉండే అక్కడ కూడా బీజేపీ పుంజుకునే అవసరం ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఈరోజు ఈ ఎన్నికల తర్వాత ఈ శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత తెలంగాణ ప్రజల దృష్టిలో బీఆర్ఎస్కి ఏ స్థానం ఉందో ప్రజలు మాట్లాడుకుంటారు. 9.5 ఏళ్ళు ఒక నమ్మి వాళ్ళ చేతిలో పాలన పెడితే అప్పుల రాష్ట్రంగా చేసినటువంటి పరిస్థితి వచ్చిందని ప్రజలు నమ్మిరు. కాబట్టి ఈ ఎన్నికలలో congress 12 నుంచి 14 స్థానాలు గెలవబోతుంది. ఒకటి ఎంఐఎం క్యాజువల్గా మీకు హైదరాబాద్ సిటీ తెలుసు, మిగతా 2-3 స్థానాలలో బీజేపీ గెలవబోతుంది.
రైట్, మనం ఇప్పటికే చూడవచ్చు బీఆర్ఎస్ ఎంపీలు అయితే పరిపాలనా పరంగా అయితే ఎంపీ కోటాలు అయితే ఎలాంటి అభివృద్ధి అనేది చేయలేదు. దాన్ని మీరు ఇప్పుడు 6 గ్యారంటీ స్కీమ్ల అమలుతో పాటు రాష్ట్రంలో చాలా పథకాలను కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఇది ఏ విధంగా క్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది congress పార్టీకి?
ముఖ్యంగా ప్రజలు మా వైపు చూస్తుర్రు. ఎందుకంటే మేము ప్రజలకు 6 గ్యారెంటీలు ఇంటింటి ప్రచారంలో చెప్పి అధికారంలోకి వచ్చాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని కూడా ప్రజలకు ఈరోజు తెలియజేసినాం. ఇటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నా కానీ congress ఇచ్చిన గ్యారెంటీలకు ఖచ్చితంగా చేయాలన్న ఒక దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి ఈ 100 రోజులు అంటే మనం ఆల్రెడీ అధికారంలోకి వచ్చి 15 రోజులు అయింది, ఇంకా మన చేతిలో 85 రోజులు ఉంది. మా చేతిలో తెలంగాణ ప్రజలకు మా యొక్క వాగ్దానాలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటి మీద డెఫినెట్గా పనిచేస్తాం. ఆ పని చేయడం మూలాన్నే నేను చెప్తున్నా, మా పర్ఫార్మెన్స్ మీదనే మా పార్లమెంట్ రిజల్ట్స్ ఉంటాయి. మేము 100% పర్ఫామ్ చేయాలని చెప్పి మా ముఖ్యమంత్రులు, మంత్రులు ఈరోజు సెక్రటేరియట్లో రోజు 18 గంటలు పనిచేస్తున్నారు. డెఫినెట్గా మేము ఈ పథకాలను అందిస్తాం. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో వీలైనంత మ్యాక్సిమం సీట్లు జయించబోతున్నాం.
రైట్, చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వచ్చినటువంటి ఫలితాలను ఆధారంగా చేసుకొని రానున్న ఎంపీ ఎన్నికలలో అయితే ప్రజాదరణతో భారీ స్థాయిలో సుమారుగా 14 పైగా సీట్లను గెలుపొందేందుకైతే congress పార్టీ రూపకల్పనలో భాగంగా అయితే చేయనున్నట్టు మనకు తెలుస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ గెలుపుతో పాటు రానున్న రోజుల్లో 17 నియోజకవర్గాలలో అత్యున్నతంగా congress పార్టీ గెలుపొందడమే లక్ష్యంగా అయితే రూపకల్పన చేసినట్టు మనతో అయితే chamala kiran kumar reddy తెలిపారు. కెమెరామెన్ సాయితో రాంప్రసాద్, News 360.